హలో అండి, welcome to Charitha's creative world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రాగి పిండితో ఒక టేస్టీ లడ్డూను తయారు చేసుకుందాము. రాగి పిండి హెల్త్కి చాలా మంచిదండి. ఈ రాగి పిండిలో కాల్షియం, ఐరన్, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఎదిగే పిల్లల మెదడుని చురుగ్గా ఉంచే ఈ రాగి పిండితో లడ్డూలు చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. మంచి ప్రోటీన్ ఫుడ్ని తినాలనుకునే వాళ్ళకి ఇది మంచి స్వీట్ రెసిపీ అని చెప్పొచ్చు. మరి ఈ రాగి లడ్డును సింపుల్గా చాలా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ స్టవ్ పైన ఇలా ఒక బౌల్ కానీ లేదంటే ఒక ప్యాన్ కానీ పెట్టుకోవాలి. తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి లైట్గా హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు కాజులను వేసుకోవాలి. తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ వరకు బాదం పలుకులను వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకుంటూ మంచి గోల్డెన్ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇవి బాగా వేగాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే నెయ్యిలో ముందుగా ఇక్కడ నేను వన్ కప్పు రాగి పిండిని వేస్తున్నాను. తర్వాత మరో అరకప్పు రాగి పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో అరకప్పు బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. అంటే వన్ అండ్ హాఫ్ కప్పు రాగి పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, టోటల్గా టూ కప్స్ తీసుకుంటున్నాము. ఇప్పుడు దీన్ని కూడా ఆ నెయ్యిలో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ పిండిని బాగా ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే పిండి మాడిపోతుంది. మనకు పిండి బాగా వేగిందని తెలవడానికి మంచి వాసన వస్తుందండి. ఆ వాసనను బట్టి మనము పిండి బాగా వేగిందని తెలుసుకోవచ్చు. చూసారా, ఇక్కడ మనకు పిండి బాగా వేగిపోయింది, మంచి కలర్ కూడా వచ్చేసింది. మనకు ఈ పిండి వేగడానికి minimum eight to ten minutes అయితే పడుతుందండి. పిండి అంతా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండిని ఒక బౌల్లో వేసుకోవాలి.
ఇలా ఒక బౌల్లో వేసుకొని చల్లారనివ్వాలి. పిండి బాగా చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు అందులో ముందుగా వేయించుకున్నటువంటి కాజు బాదం పలుకులను వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక ఫోర్ ఇలాచీలను వేస్తున్నాను. తర్వాత ఫ్రై చేసి చల్లార్చుకున్నటువంటి రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. మనము వన్ అండ్ హాఫ్ కప్పు రాగి పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, టోటల్గా టూ కప్స్ తీసుకున్నాం కదా. ఆ టూ కప్స్కి వన్ కప్పు బెల్లం బాగా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా ఆ రాగి పిండిలో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టడం వలన బెల్లము ఎక్కడా ఉండలు లేకుండా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ అవుతుంది. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఆ మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కలుపుకుంటూ దానిలో ఉన్న తడిదనాన్ని చెక్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కరిగించుకున్నటువంటి నెయ్యిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నెయ్యి గోరువెచ్చగా ఉన్నప్పుడే యాడ్ చేయాలండి, అప్పుడే లడ్డు టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ మనం లడ్డు కట్టడానికి కావలసిన విధంగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే టూ కప్స్ రాగి పిండితో కూడా ఈ లడ్డూను ప్రిపేర్ చేసుకోవచ్చండి. కాకపోతే పిండితో చేసే వాటిలో మధ్య మధ్యలో అక్కడక్కడ తింటున్నప్పుడు మనకు బరకగా కొంచెం తగిలేలా ఉంటేనే లడ్డు టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇక్కడ నాకు కంప్లీట్గా నెయ్యి అయితే పట్టేసిందండి. ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేశాను. అంటే టూ కప్స్ పిండికి పావు కప్పు నెయ్యి వరకు అయితే పడుతుందండి. అలా వేస్తేనే మనకు లడ్డు బాగా వస్తుంది. మనము విరుచుకొని తిన్నప్పుడు కూడా మనకు పొడి అనేది కింద రాలకుండా ఉంటుంది. ఇలా ముద్దలాగా చేసుకొని ముందుగా పొడి పొడిగా ఉన్న పిండితో లడ్డులను చుట్టుకోవాలి. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని మనకు కావాల్సిన సైజులో లడ్డూను ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే అన్ని లడ్డూలను ప్రిపేర్ చేసుకోవాలి.
అంతేనండి, simple and tasty ragi laddu ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ మీకు లడ్డుని విరిచి చూపిస్తున్నాను చూడండి. చూసారా, మనం నెయ్యి పర్ఫెక్ట్గా వేస్తేనే మనం లడ్డుని ఇలా విరిచినప్పుడు పొడి అనేది కింద రాలకుండా ఉంటుంది. అంతేనండి. Thank you for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.